నేడు అహ్మదాబాద్ వేదికగా KKR vs SRH మధ్య తొలి క్వాలిఫైయర్ మ్యాచ్ జరగనుంది. అయితే ఫ్యాన్స్ మాత్రం ఈ మ్యాచ్ కోల్కతా హైదరాబాద్ మధ్య అనడం కంటే కాటేరమ్మ కొడుకులు భిక్షు యాదవ్ తమ్ముళ్ల మధ్య అనడం బెటర్ అని అంటున్నారు. ఎందుకంటే ఈసారి కాటేరమ్మకు బదులుగా ఎస్ఆర్హెచ్ను ఆదుకోవడానికి తన కొడుకులైన ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్లను పంపించిందని, కేకేఆర్ తరపున సై సినిమా రెఫరెన్స్ భిక్షు యాదవ్ తమ్ముళ్ళైన నరైన్, రసెల్లు బరిలోకి దిగుతున్నారని దీని అర్థం. నిజమే కదా, ఈరోజు వీళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగానే ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో తెలుస్తుంది. హైదరాబాద్ విషయానికి వస్తే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మల ఓపెనింగ్ పార్ట్నర్షిప్ కీలకం కానుంది. వీళ్ళు పవర్ ప్లేలో 80కి పైగా పరుగులు చేయడం టీంకు ప్లస్గా మారుతుంది. అలాగే వీళ్ళు ఎక్కువసేపు క్రీజులో ఉంటే 10 ఓవర్లకే మ్యాచ్ మొత్తాన్ని హైదరాబాద్ వైపు టర్న్ చేస్తారు. అలాగే క్లాసెన్ కూడా చివర్లో మ్యాచ్ విన్నింగ్ నాక్ ఆడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇక కేకేఆర్ విషయానికి వస్తే నరేన్ ఓపెనింగ్లో అదరగొడుతున్నాడు. ఒక సెంచరీ 450కి పైగా పరుగులతో కేకేఆర్ తరపున సూపర్ స్ట్రైకర్గా నిలుస్తున్నాడు. సో అతడిని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. అలాగే ఎస్ఆర్హెచ్ అంటే చాలు విరుచుకుపడిపోతుంటాడు ఆండ్రూ రసెల్. ఈ సీజన్ తొలి మ్యాచ్లోనూ 64 పరుగులతో కేవలం 25 బాల్స్లోనే. మరోవైపు బౌలింగ్లో 2 వికెట్లతో రాణించాడు. సో మిడిల్ ఓవర్స్లో రసెల్ని కట్టడి చేయకపోతే కేకేఆర్ బిగ్ స్కోర్ సాధించే అవకాశం ఉంది. ఇలా ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్లో ఈ ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ ఆధారంగానే ఎవరు గెలుస్తారు అన్నది ఆధారపడి ఉంటుంది.